హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి నేనైతే మిల్లెట్ ఇడ్లీ చేశానండి. దానికోసమని ఒక కప్పు మినప్పప్పు, అందులోనే కొంచెం మెంతులు వేసుకొని శుభ్రం చేసుకొని నానబెట్టేసుకున్నానండి. అలాగే మిల్లెట్స్లో రెండు రకాలైన అండుకర్రలు, సామలు చెరో కప్పు తీసుకొని నేనైతే నానబెట్టేసానండి. ఇవి ఇంచుమించు 5-6 గంటలు నానబెట్టాలండి. నేనైతే 8 గంటలు నానబెట్టాను. ఉదయం 9 గంటలకు నానబెట్టి సాయంత్రం 5 గంటలకు అయితే గ్రైండ్ చేశానండి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకొని ఇదిగోండి పక్కన పెట్టేసుకున్నాను. బయట పెట్టాలండి, ఎందుకంటే ఇది పులిస్తేనే బాగుంటుంది మిల్లెట్ ఇడ్లీ. ఇది పులిసిందండి ఇప్పుడు ఉదయానికి. దీంట్లో సాల్ట్ కలుపుకొని మనకి ఇడ్లీ క్వాంటిటీకి ఎలా కావాలో అలా అయితే వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇడ్లీ అయితే పెట్టుకుందాం మనం. ఇందులో అయితే ఇప్పుడు ఇడ్లీ పెట్టేసుకుందామండి. ఇడ్లీ అయితే నేను రేకుల్లో పెట్టేసి స్టవ్ మీద అయితే ఇడ్లీ పెట్టేసానండి. దీనిలోకి బెస్ట్ కాంబినేషన్ అయితే అల్లం చట్నీ అండి. చాలా బాగుంటుంది మిల్లెట్ ఇడ్లీ అల్లం చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేనైతే మా బాబుకి క్యారేజ్ పెట్టాలండి మార్నింగే 6 o'clock అలా. అందుకనే తొందరగా ఈజీగా అయిపోవాలనేసి వేపిన శనగపప్పు చట్నీ అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. 2 పచ్చిమిరకాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, వేపిన శనగపప్పు వేసి కొంచెం వేపుకుంటే చాలు, తొందరగా అయిపోయే చట్నీ అయితే ఈ చట్నీయేనండి. నేనైతే ఈ చట్నీ అయితే మార్నింగ్ చేసేసుకున్నానండి. చేసేసుకొని మీకైతే ఇడ్లీ కాంబినేషన్లో ఏ చట్నీ అంటే ఇష్టం నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి ఒక్కో చట్నీ ఇష్టం ఉంటుందండి. నాకైతే ఈ అల్లం చట్నీ ఇష్టం అండి. ఇదిగోండి ఇడ్లీ అయితే ఉడికిపోయింది. మామూలు ఇడ్లీ కన్నా ఈ ఇడ్లీ ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. ఇడ్లీ అయితే మెత్తగా దూదిలా వచ్చాయండి, బాగా వచ్చాయి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే చూడాలండి. ఇప్పుడు చట్నీలో ముంచుకొని అయితే టేస్ట్ అయితే చూద్దాము. ఎప్పుడు తినే నార్మల్ ఇడ్లీ కన్నా అప్పుడప్పుడు ఇలాంటి మిల్లెట్ ఇడ్లీ, మిల్లెట్ దోశలు అన్నీ ట్రై చేస్తూ ఉండాలండి. ప్రస్తుతానికి మిల్లెట్స్ హెల్త్కి చాలా మంచిదని అందరూ అంటున్నారు కదండి. ప్రస్తుత రోజుల్లో అయితే ఇలాంటివి తింటూ ఉండాలండి. నేనైతే టేస్ట్ చూసానండి, చాలా బాగా వచ్చాయి, బాగుంది, సూపర్ ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మిల్లెట్ ఇడ్లీ ఎలా ఉందో మీరైతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.